ఎలాంటి ముద్ర వేశారంటే, హైదరాబాద్ నుంచి ఎక్కడ రాజమండ్రి సమీపం వచ్చేదాకా ఈ దారి పొడుగున మంచినీళ్ళు తాగాల అన్నం తినలా, ఓన్లీ మందే తాగుతున్నాడు. అది కూడా ఏందనుకున్నావు, రమ్ము, జిన్ను, ఏమండి బడ్వైజర్ బీరు, మళ్ళీ నీళ్లు కూడా లేవు, వాటర్ బాటిల్ కూడా లేదు. డబ్బాలు డబ్బాలు కొనుక్కోవటం, దారి పొడుగున పరమాణంలా తాగటం, రావటం. మూడు చోట్ల పడ్డాడు. నాలుగోసారి వచ్చి అక్కడ పడి బైక్ పైకి లేచి నీట్గా గురిగా ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాకుండా స్ట్రైట్గా వచ్చి ఆయన మీద ఒక దుప్పటి కప్పినట్టు కప్పేసుకుంది బైకు. పాయింట్ గాల సైలెన్సర్ వల్ల లోపల కాలు కాలింది. ఆశ్చర్యక్రియ, దైవజనుడు కదా అంతే. ఏమండి, హెల్మెట్ గేమ్ గాల లోపల తల పగిలింది, దైవజనుడు కూడా అంతే అంతే. అర్థమైందా? బాడీలో ఎక్కడా దెబ్బ లేదు, ఓన్లీ పెదాలు మాత్రమే చీలాయి. దైవజనుడు కదా స్పెషల్గా దెబ్బలు అంతే, అట్లుంటాయి. మందు తాగడు, మంచినీళ్ళు తాగడు, అన్నం తినడు, వారికి మందు తాగుతానే వస్తాడు. దైవజనుడు కదా, నీళ్లతో అవసరం లేదు. ఎంత కరడు కట్టినా త్రాగుబోతుగా చిత్రీకరించారంటే తల తల దేనికి వేసి కొట్టుకోవాలో అర్థం కావట్లా. అందులో ఆయన ఎందుకు వస్తున్నాడు? డేట్స్ ఇచ్చాడు, వాక్యం చెప్పడానికి వస్తున్నాడు. దారి పొడవునా తాగుతానే వస్తున్నాడు. ఫుల్గా మందేసుకొని బలిపీఠం మీద ప్రభునందు ప్రియులారా అంటాడు అనమాట. ఏమన్నా న్యాయం? యేసు ప్రభుకి ఎలాగ అన్యాయపు తీర్పు జరిగిందో ఈరోజు దైవ జనులకు కూడా అన్యాయపు తీర్పులే జరుగుతున్నాయి. క్రైస్తవులకు అన్యాయపు తీర్పే జరిగిస్తుంది ఈ సమాజం. దేవుని బిడ్డలకు అన్యాయమే జరుగుతుందండి. ఎందుకంటే చెయ్యెత్తి దెబ్బ కొట్టరు, నోరెత్తి దూషించరు. గొర్రెల్లాగా విలవిలలాడతారు, గిలగిలలాడతారు తప్ప ఏ విధమైన దుర్మార్గాలకు పాల్పడరు. క్రైస్తవులు శాంతి కాముకులు కాబట్టి ఇలాంటి జడ్జిమెంట్లు, ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. పోలీసు వారు అద్భుతమైన ఇన్వెస్టిగేషన్, ఆశ్చర్యకరమైన ఇన్వెస్టిగేషన్. ఒకదానికొకటి వ్యతిరేకమైనటువంటి సీసీ కెమెరాస్ అయినా కనపడలా. సరే, రెండు. ఇక మూడవది, సీసీ ఫుటేజీలన్నీ ఓన్లీ బార్ షాపుల్లోనే దొరికినాయి. ఆశ్చర్యం అది.
మరి అన్నం తిన్న దగ్గర కానీ, కనీసం ఆ మందు తాగిన దగ్గర కానీ, లేకపోతే మంచినీళ్ళ బాటిల్ కొన్న దగ్గర కానీ, మూడు గంటల సేపు మధ్యలో ఆయన బ్రేక్ అయిన ప్లేస్ ఒకటి ఉంది. ఆ సీసీ ఫుటేజీలు దొరకల. మళ్ళీ అది సెంటర్, అక్కడ స్తంభం ఉంది, స్తంభానికి సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి ఎందుకనో బయటికి రాలా. తర్వాత ఎక్కడ కనపడ్డా హెల్మెట్ మాస్క్ మాత్రం పర్ఫెక్ట్గా కనపడుతున్నాయి. అంత దూరం జర్నీలో ఒక్కసారి కూడా ఆయన హెల్మెట్ తీయలేదంటే రికార్డ్ బ్రేక్. మరి ఎంత గొప్ప దైవజనుడో చూడండి మీరు. నీళ్లు తాగలేదు, భోజనం చేయలేదు, భోజనం చేయలేదు, హెల్మెట్ తీయలేదు. మళ్ళీ చనిపోయేటప్పుడు ఎంత పద్ధతిగా చచ్చిపోయాడంటే, బైక్ అలా పైకి లేచినప్పుడు ఈ మాస్కు కళ్ళజోడు రెండు పక్కన పెట్టి ఇప్పుడు రా అన్నాడు. అప్పుడు వచ్చి బైక్ పడింది. మళ్ళీ పెదాలు చీలుతాయి కాబట్టి, పెదాలకు డ్యామేజ్ అయింది కాబట్టి మాస్కను కళ్ళజోడు రెండు నీట్గా మడత పెట్టి పక్కన పెట్టాడు. ఆ తర్వాత బైక్ రమ్మంటే వచ్చి కరెక్ట్గా దుప్పటి కప్పినట్టు పైన కప్పేసింది బైక్, అది కూడా రివర్స్లో. తర్వాత ఆయన పెట్టుకుంది నల్ల హెల్మెట్, బ్లాక్ హెల్మెట్. కానీ ఎస్పీ గారు మాట్లాడుతూ వీడియోలో ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి, అదిగో చూడండి, అదిగో వైట్ హెల్మెట్, వైట్ హెల్మెట్ అన్నాడు. మరి బ్లాక్ హెల్మెట్ వైట్ ఎప్పుడు మారిందో నాకు అర్థం కాల. మొత్తం వీడియోస్ ఉన్నాయి. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి అవుట్ చేసినటువంటి వీడియోస్ని గురించి మాట్లాడుతున్నాను నేను. నేనేమి ఇంకో రకం వేరే నాకేదో నా ఊహ నేను చెప్పట్లా. వాళ్ళు అన్వేషించారు, పరిశీలించారు సైంటిఫిక్గా అన్ని రకాలుగా. మరి పరిశీలించి దాదాపు ఇరవై రోజులు టైం తీసుకొని ఒక అద్భుతమైన స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు దైవజనులు, దారి పొడవున బారు షాపుల్లో మందు కొంటూ తాగుతూ, తాగిన వీడియోలు లేవు, తాగుతూ మూడుసార్లు పడి మళ్ళా లేచి నాలుగోసారి కింద పడి బైక్ మీద వేసుకొని చచ్చిపోయాడు. ఏమండి, కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఉంటాయి కదండి, క్లూస్, ఫస్ట్ క్లూస్ టీం రావాలి, ఆ ఏరియాని భద్రం చేయాలి, ఏమండి, డాగ్ స్క్వాడ్ రావాలి. ప్రజలకి చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ని గురించి మాట్లాడినప్పుడు ఫొటోస్ కూడా చూపించి ప్రశ్నించినప్పుడు వాటిల్లో ఒక్కదాన్ని కూడా టచ్ చేయలే. టచ్ చేయకుండా వాళ్ళు రాసుకొచ్చిన దాన్ని నీట్గా చదివి వెళ్ళిపోయారు తప్ప ఇందులో ప్రశ్నలకు తర్వాత చెప్దాం తర్వాత చెప్దాం అన్నారు. కానీ వారు సరైనటువంటి సమాచారం ఇవ్వలా. ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ పూర్తయిందని చెప్పారు కానీ కేసు పూర్తి కాలా, కేసు కొట్టివేయబడలా.
మాకుండే ఆలోచనలు మాకున్నాయి. చట్టబద్ధంగా మరి వాళ్ళు వాళ్ళది వాళ్ళు అవుట్ చేశారు కాబట్టి ఇక మేము తీసుకోవాల్సిన చర్యలు మాకుంటాయి కదా, కోర్టును ఆశ్రయించి. మరి ఈ కోర్టులో న్యాయం జరగకపోతే హైకోర్టుకి వెళ్తాం, అందులో జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తాం, ఉన్నాయిగా ఇంకా. కాబట్టి మేము తీర్మానం చేసుకున్నాం, మా వంతు మేము కూడా దీని విషయంలో చట్టబద్ధమైనటువంటి విధానంలోనే పోరాడాలి. దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు, హైకోర్టు లాయర్లను దేవుడు మాకు అందుబాటులో తీసుకొచ్చాడు. అలాగే ఎక్స్ ఐపీఎస్, ఐఏఎస్ లాంటి వాళ్ళను కూడా దేవుడు అందుబాటులో తీసుకొచ్చాడు. చూద్దాం, ఇప్పుడు పోలీసు వాళ్ళని తప్పు పట్టాలని కాదు, బాధితునికి బాధితులకు అన్యాయం జరగొద్దు.